సో మరి ఇప్పటివరకు అయితే ఫోన్లు మాట్లాడుకోవాలంటే సెల్ ఫోన్ టవర్లు కావాలి, ఫోన్ సిగ్నల్స్ రావాలి, ఫోన్ తోటి మాట్లాడుకోవాలి. ఇప్పుడు రాను రాను ఆ టెక్నాలజీ కూడా మారబోతోంది. సో డైరెక్ట్గా satellite నుంచి సిగ్నల్స్ ద్వారా డైరెక్ట్ వాయిస్ కాల్స్ మాట్లాడుకోవచ్చట. ఆ ముచ్చట ఏందో చూద్దాం ఒకసారి. శాటిలైట్తో ఫోన్ కనెక్టివిటీ ఫిబ్రవరి లేదా మార్చిలో bluebird అమెరికా శాటిలైట్ను ప్రయోగించనున్న ఇస్రో. సో ఆ సిగ్నల్స్తో వాయిస్ కాల్ చేసుకునే ఛాన్స్ సెల్ టవర్లకు కాలం చెల్లినట్లే, అంటే సెల్ ఫోన్ టవర్లకు డైరెక్ట్గా కాలం చెల్లినట్లే అని రాసిరు. సో పూర్తి విషయాలు ఏందో ఒకసారి చూద్దాం. నిజంగా అద్భుతం కదా, రాను రాను టెక్నాలజీ ఘోరమైపోతుంది. ఇక అన్నీ టెక్నాలజీతో చేసే అవసరం అయితే ఏర్పడుతుంది. ఇక ఫిబ్రవరి లేదా మార్చ్లో బ్లాక్ టు bluebird అట అమెరికా satellite ప్రయోగించనున్న మన ఇస్రో. సో ఈ ఏడాది ఫిబ్రవరి లేదా మార్చిలో అమెరికాకు చెందిన ఓ కీలకమైన కమ్యూనికేషన్ శాటిలైట్ను ఇస్రో ప్రయోగించబోతోంది. ఆ ప్రయోగం సక్సెస్ అయితే స్మార్ట్ ఫోన్లకు నేరుగా అంతరిక్షం నుంచి satellite connectivity లభిస్తుంది. సో satellite నుండి అందే సిగ్నల్స్ను వాడుకొని స్మార్ట్ ఫోన్ల యూజర్లు వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు. చూసిరా, డైరెక్ట్ satellite నుంచి కనెక్టివిటీ ఏర్పడుతుంది. ఆ satellite అందించే సిగ్నల్స్ వాడుకొని స్మార్ట్ ఫోన్ల యూజర్లు డైరెక్ట్ వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు ఒడిసిపాయిగా. ఈ వివరాలను కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రి జితేంద్ర సింగ్ తెలిపారంటూ జాతీయ మీడియాలో కథనాలు వచ్చాయి. అమెరికాలోని టెక్సాస్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహించే AST space mobile కంపెనీకి చెందిన బ్లాక్ టు bluebird శాటిలైట్ను ఇస్రో ప్రయోగించనుంది అని వెల్లడించారు. ఈ ప్రయోగం కోసం ఇస్రో అనుబంధ విభాగం న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్తో AST space mobile company ఒప్పందాన్ని కుదుర్చుకుంది. So black to bluebird satellite 5G broadband సిగ్నల్స్ను అందించేందుకు వీలుగా దీన్ని భూమి దిగువ కక్షలో ఇస్రో ప్రవేశపెట్టనుంది. ఈ ఉపగ్రహానికి దాదాపు 64 చదరపు మీటర్ల సైజులో భారీ యాంటీనా ఉంటుందట. 64 చదరపు మీటర్ల సైజులో, దాని బరువు దాదాపుగా 6000 కేజీలు ఉంటుందట. సో ఈ ప్రయోగం కోసం ఇస్రో తన బాహుబలి రాకెట్ GSLVని ఉపయోగించనుంది. ఈ ప్రయోగం విజయవంతమయ్యాక బ్లాక్ టు bluebird శాటిలైట్లోని టెక్నాలజీ వాడుకొని అమెరికాలో satellite ఆధారిత ఫోన్ కాల్ సర్వీసెస్ను AST space mobile company ప్రారంభించనుంది. తదుపరి విడతగా ఈ సేవలను ఇతర దేశాలకు కూడా విస్తరించే అవకాశం అవుతుంది. అమెరికాకు ఫస్ట్ ఉంటుంది, తర్వాత అన్ని దేశాలకు కూడా విస్తరించే అవకాశం లేకపోలేదు. బ్లూబర్డ్తో అదనపు పరికరాలు ఏవి అవసరం లేకుండా satellite సిగ్నల్స్ను పొందడానికైతే వీలవుతుంది. సో రాను రాను టెక్నాలజీ బాగా మారిపోతుంది. ఇప్పుడు సెల్ ఫోన్ టవర్ లేకుండా కూడా ఫోన్లు మాట్లాడే అవకాశం అయితే ఉందట.